పినపాక మండల ప్రజలందరికీ, పుర ప్రముఖులకు, అలాగే మన ఎంపీడీఓ గారు, మన అగ్రికల్చర్ ఆఫీసర్, వివిధ శాఖల అధికారులు, మహిళలు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఇది కొత్తగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది కొత్తగా ప్రవేశపెట్టారు. సెప్టెంబర్ 17. గతంలో ఎప్పుడూ లేదు. గతంలో మనం ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం చిన్నప్పటి నుండే, నేను పుట్టిన దగ్గర నుండే జరుపుకుంటున్నాము. అలాగే రిపబ్లిక్ డే అంటే జనవరి 26 మనం భారత రాజ్యాంగాన్ని రాసుకొని పార్లమెంటులో ప్రవేశపెట్టి మనల్ని మనమే పరిపాలించుకుంటున్నాము. ఈ రెండు కార్యక్రమాలు మనం నిరంతరంగా జరుపుకుంటున్నాం సిన్స్ ఇండిపెండెన్స్, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జూన్ 2వ తారీఖున Telangana state, separate state formation day, ప్రత్యేక రాష్ట్రం, ఒక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన సందర్భంగా ఆ రోజుని ఒక రాష్ట్ర అవతరణ దినోత్సవం కింద మనం జూన్ 2వ తారీఖున కూడా జరుపుకుంటున్నాం గత రీసెంట్గా. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం, ఇప్పుడు ఈరోజు సెప్టెంబర్ 17వ తారీఖుని కూడా ఒక ప్రజాపాలన, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన దినోత్సవం కింద జరుపుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం 2-3 రోజుల క్రితమే ఒక నిర్ణయం, డెసిషన్ తీసుకుంది. డెసిషన్ తీసుకొని నిన్న సాయంకాలమే మాకు ఆదేశాలు ఇచ్చారు. ఇది జిల్లా కలెక్టర్ కార్యాలయంలోనే ఈరోజు గౌరవ మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు ఆల్రెడీ కార్యక్రమం చేయబోతున్నారు. ఇప్పుడు కొన్ని నిమిషాల్లో కలెక్టరేట్లో కొత్తగా ఇది స్టార్ట్ చేశారు. అయితే మండలాల్లో చేయాలా వద్దనేది నిన్న సాయంకాలం వరకు కూడా క్లారిటీ రాలేదు. మళ్ళీ ఇమ్మీడియట్గా అందరూ చేయవలసిందే అని మళ్ళీ నిన్న సాయంకాలం ఆదేశాలు ఇచ్చారు. వెంటనే అప్పటికప్పుడే మా వాళ్ళు అప్పటికప్పుడే అందరికీ ఇమ్మీడియట్గా ఒక మెసేజ్ పాస్ చేశాం అఫీషియల్గా. ఇది ఈరోజు మన తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే సంబంధించిన ప్రత్యేక దినం. ఇది తెలంగాణ ఒక ప్రజాపాలన దినోత్సవాన్ని ఒక నామకరణం చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా. దీని కారణం ఏంటంటే, మనకు స్వాతంత్రం రాకముందే మన దేశాన్ని ఆనాడు రాజులు పరిపాలించారు, రకరకాల రాజులు పరిపాలించారు. ఆల్ మొత్తం కాదు, అప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా లేదు. No Andhra Pradesh, no united Andhra Pradesh, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే లేదు. Madras government, North India, South India అంతవరకే, ఈశాన్య భారతం అంతే. మనం మద్రాస్ గవర్నమెంట్లో ఉన్నాం. మద్రాస్ గవర్నమెంట్, మద్రాస్ దానికి పెద్ద గవర్నర్, పెద్ద హంగామా, అంత ఈజీ కాదు మద్రాస్ గవర్నమెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడానికి, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడానికి కూడా చాలా పోరాటాలు చేశారు, చనిపోయారు పాపం. ఆ పొట్టి శ్రీరాములు గారు పాపం, అనేక పాపం 56 డేస్ దీక్ష చేసి పాపం తన జీవితాన్ని అర్పించి ప్రాణ త్యాగం చేసిన తర్వాత యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం మనం సాధించాం. మొన్నటిదాకా మనం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మనం ఉన్నాం మొన్నటిదాకా. కానీ మనకి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం మనం సంపాదించుకున్నాం. ఇప్పుడు ఇది ప్రత్యేకంగా ఇదొక సపరేట్ సెప్టెంబర్ 17కు ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే, స్వాతంత్రం రాకముందు మన దేశాన్ని రకరకాల రాజులు పరిపాలించారు. జమీందారులు, విజయనగరం రాజులు, కాకతీయులు, మొత్తం ఎవ్రీథింగ్, ముస్లిం రాజులు మన ఈ ప్రాంతాన్ని, ఎస్పెషల్లీ ఈ గోదావరి బెల్ట్, గోదావరికి ఇవతల ఉన్న ప్రాంతాన్ని ముస్లిం పార్టీ నిజాం పరిపాలించారు. నిజాం, మన ఉస్మానియా యూనివర్సిటీ అని రకరకాల పేర్లు పెట్టుకున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ ఇట్లా ఆనాడు ఉస్మాన్ అలీ ఖాన్, ఇట్లా ఈ నిజాం రాజులు పరిపాలించారు ఈ ప్రాంతాన్ని. వాళ్ళు స్వాతంత్రం రాకముందు వాళ్ళే పరిపాలించారు, స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా వాళ్ళే ఉన్నారు. అయితే ఇక మనం చాలా మందిలో కలిసిపోయారు జమీందారులు. వెంకటాపురం జమీందార్, అశ్వారావుపేట జమీందార్, జమీందారులు కూడా పరిపాలించారు. ఫర్ ఎగ్జాంపుల్ మన టాప్ లీడర్ ఎమ్మెల్యే చిన్నారెడ్డి గారు, చిన్నారెడ్డి గారి దగ్గర వాళ్ళదే పరిపాలన. ఇప్పటికీ వాళ్ళ ప్యాలెస్ అదో పెద్ద టూరిజం ప్లేస్. ఏది? చిన్నారెడ్డి గారి దగ్గర మహబూబ్ నగర్ చాలా బాగుంటుంది వాళ్ళ ప్యాలెస్, వాళ్ళున్న ప్యాలెస్. అని అంటే రాజులు ఆనాడు వీళ్ళంతా. కాబట్టి ఇప్పుడు ఈ స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా అందరు విలీనం అయిపోయారు ఇండియన్ యూనియన్లో. ఇండియన్ యూనియన్లో మొత్తం కలిసిపోయారు, మొత్తం కలిసిపోయారు. అంటే గవర్నమెంట్, గౌట్. ఆనాడు జమీందారు భూమి ఉండేది. జడ్ అంటే జమీందారు భూమి, జీ అంటే గౌట్. కానీ ఈరోజు నో జడ్, మొత్తం విలీనం అయిపోయింది. నో జమీందార్, జమీందార్ వ్యవస్థ రద్దయింది. నూగూరు తాలూకా వెంకటాపురం, అలా అశ్వారావుపేట, ఇదంతా జమీందారులు పరిపాలించారు. కాబట్టి ఆనాడు పటవారీ సిస్టమ్, పటేల్ సిస్టమ్ చాలా ఉండే. పటేల్ సిస్టమ్ తీసేశారు, చాలా మార్పులు వచ్చాయి, సంస్కరణలు. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన ఎవరిది నిజాం వాళ్ళు మేమే పరిపాలిస్తామని అది అలాగే ఉన్నారు భీష్మించుకొని. ఇక సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అతను హోమ్ మినిస్టర్, ఆయన సారథ్యంలో ఒక మిలిటరీ యాక్షన్ జరిగింది. జరిగి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. ఇమ్మీడియట్గా ఆ రోజు, ఈ రోజు ఈ సంస్థానం ఏది నిజాం పరిపాలించిన ఈ సంస్థానం మొత్తాన్ని మన భారత ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుంది, మన యూనియన్ అయిపోయింది. దాన్ని ప్రత్యేకంగా ఈరోజు ఒక తెలంగాణ గవర్నమెంట్ దీని ఒక ప్రజా పాలన దినోత్సవం కింద డిక్లేర్ చేసింది. కాబట్టి ఈ రోజు నుండి మనం నిరంతరంగా మనం ఈ సెప్టెంబర్ 17వ తారీఖుని నిరంతరంగా పర్మనెంట్గా జరుపుకోవాల్సిన అవకాశం మనకు లభించింది. ఇదో కొత్తగా, ఇదో కొత్త శకం అని చెప్పుకోవచ్చు. చాలా సంతోషం. మన గవర్నమెంట్, మన ప్రజెంట్ గవర్నమెంట్ మంచిగా ఇదో కొత్త, కొత్త, కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది అని మనం గర్వపడాలి. ఈ చరిత్ర కూడా మనకు తెలియాలి, మన భావితరాలకు తెలియాలి. దీన్ని ఒక పుస్తకం రూపంలో కూడా మనం మనకి ఎడ్యుకేషన్లో పెట్టవలసిన అవసరం కూడా ఉంది. ఈ చరిత్ర మొత్తం తెలియాలి. కాబట్టి చాలా సంతోషం. ఇంత తక్కువ సమయంలో మీకు మాకు సమయాభావం వల్ల మీకు ఒక మెసేజ్ పాస్ చేసిన వెంటనే మీరందరూ ఇంత శ్రద్ధగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రస్తుతాన్ని ముగిస్తున్నాను. Thank you so much.
Sir, మంది ఉంది సార్.
పదండి.
మంది.
పదండి.